అమరావతి రాజధానిలో నిడమర్రు గ్రామం మనం చూస్తున్నాం. నిడమర్రు హై స్కూల్ అభివృద్ధి పనులు అన్నమాట మీరు చూసేది. మెయిన్ రోడ్లో, రాజధానికి వెళ్ళే మెయిన్ రోడ్లో ఈ నిడమర్రు హై స్కూలు ఆధునీకరణ చేస్తున్నారు. ఇప్పుడున్న బిల్డింగులకి అదనంగా తరగతి గదులు నిర్మాణం చేస్తున్నారు. ఈ విధంగా ప్రొక్లైన్ సహాయంతో నిర్మాణ పనులు, ఐరన్ రాడ్లు ఇవన్నీ నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. ఆట స్థలం కూడా అభివృద్ధి చేస్తారు. ప్లే గ్రౌండ్ అభివృద్ధి చేస్తారు. షటిల్ కోర్టు, బ్యాడ్మింటన్ కోర్టు, ఈ విధంగా క్రీడా స్థలం కూడా ఈ ఖాళీ స్థలంలో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. నిడమర్రు హై స్కూలు అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ విద్యా సంవత్సరం నుంచే ఇవన్నీ అందుబాటులో వచ్చే విధంగా త్వరితగతిన అభివృద్ధి పథకంలో భాగంగా ఈ విధంగా చేయటం సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది రైతులు, ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఎందుకంటే నిడమర్రు హై స్కూల్లో చాలామంది ఉత్తీర్ణత శాతం బాగా చదివే విద్యార్థులు ఉండారని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. జిల్లా స్థాయిలోనే మంచి ప్రథమ శ్రేణిలో వచ్చిన విద్యార్థులు కూడా ఇదే స్కూల్లో చదువుకున్నారని చాలామంది చెప్తున్నారు. నిడమర్రు హై స్కూల్ అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. ఈ నిడమర్రు ప్రత్యేకత ఏంటంటే ఎక్కువగా ఇక్కడ మల్లె తోటలు ఉంటాయి. మల్లెపూల సాగు తోటలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ తయారైన పువ్వులు, ఇక్కడ లభించే పువ్వులు విజయవాడ మార్కెట్కి పంపిస్తూ ఉంటారు. ఇక్కడ తోటలో పువ్వుల్ని విజయవాడ మార్కెట్ పంపిస్తారు. రాజధాని ప్రాంతం అన్నిటికీ మించి ఇక్కడ మల్లెపూలకి గిరాకీ ఉంటుంది. మల్లె రైతులు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. నిడమర్రు హై స్కూల్ మనం చూస్తున్నాం అభివృద్ధి పనులు. ఈ నిడమర్రు ప్రత్యేకత ఏంటంటే అమరావతి రాజధాని గుండా వెళ్ళే నేషనల్ హైవే కూడా చినకాకా నుండి విజయవాడ పశ్చిమ బైపాస్ ఉంది కదా, ఆ బైపాస్ విజయవాడ నుంచి గొల్లపూడి, విజయవాడ ప్రక్కనే ఉన్న గొల్లపూడి వరకు వెళ్తుంది. మంగళగిరి చినకాకా నుండి నిడమర్రు అమరావతి రాజధాని మీదుగా గొల్లపూడి వెళ్ళిపోతుంది అనమాట. అది కూడా నిడమర్రు రోడ్లో నిడమర్రు మీదుగా వెళ్తుంది కాబట్టి ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా నిడమర్రు నుండి మంగళగిరికి నేషనల్ హైవే ఒకటి వెళ్తుందన్నమాట, ఈ 14, దాన్ని కూడా అభివృద్ధి చేస్తారు. ఈ విధంగా భవిష్యత్తులో నిడమర్రు మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. జాతీయ రాజధానిలో అంటే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో నేషనల్ హైవేలు వెళ్ళటం విశేషంగా చెప్పుకోవచ్చు. నిడమర్రు ఫ్లైఓవర్ నిర్మాణం కూడా త్వరలో ప్రారంభం చేస్తారు. అంటే నిడమర్రు గేటు ఉంది కదా, ఆ గేటు దగ్గర ఆర్ఓబి నిర్మాణం చేస్తారు. LC number 14 ROB నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వమే, కేంద్ర రైల్వే శాఖ వారే నిధులు మంజూరు చేస్తున్నారు. త్వరలో ఆ పనులు కూడా అభివృద్ధి చేస్తారు. అంటే రాజధాని వెళ్ళాలంటే నిడమర్రు రోడ్డునే వెళ్ళాలి. ఆ రోడ్డుని వెడల్పు చేసినట్లయితే, ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం చేసినట్లయితే రాజధాని వాసులకి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ విధంగా నిడమర్రులో ఒకవైపు హై స్కూల్ అభివృద్ధి, మరొకవైపు రోడ్లు అభివృద్ధి చేయటం ఎంతో విశేషంగా ఉందని చెప్తున్నారు. ఇది నాలెడ్జ్ సిటీగా ఏర్పాటు చేస్తారు నిడమర్రు.
నీరుకొండ సమీప ప్రాంతాల్లో మన యూనివర్సిటీలు కనిపిస్తూ ఉంటాయి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, ఈ విధంగా యూనివర్సిటీలన్నీ నిడమర్రు, నీరుకొండ సమీపంలో అమరావతి రాజధానిలో ఉన్నాయి కాబట్టి ఒక విద్యానగరంగా ఈ ప్రాంతం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ నిడమర్రులోనే క్రికెట్ స్టేడియం కూడా ఉంది. అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కూడా మనం చూడవచ్చు. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా క్రికెట్ స్టేడియం అభివృద్ధి చేసినట్లయితే నిడమర్రుకి మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేయొచ్చు అని చెప్పవచ్చు. ఈ రోడ్డుని వెళ్తే మనం అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు అనమాట. నిడమర్రు మెయిన్ రోడ్డు ఇది. మెయిన్ రోడ్డును కూడా ఇటీవల కాలంలో అభివృద్ధి చేశారు. ఈ నిడమర్రు మీదుగా కురగల్లు, నీరుకొండ, అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు అనమాట. మంగళగిరి నుంచి నిడమర్రు రోడ్డు ఇది, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అభివృద్ధి దిశగా నిడమర్రు మనం చూస్తున్నాం. నిడమర్రు హై స్కూల్ అభివృద్ధి పనులు చూస్తున్నాం. ఈ విధంగా క్రీడా రాజధానిగా ఇక్కడ ఒక అంతర్జాతీయంగా క్రికెట్ స్టేడియం అభివృద్ధి చేయటం ఒకటి, రోడ్లను అభివృద్ధి చేయటం వల్ల నిడమర్రు మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పవచ్చు. ఒకవైపు విద్యార్థుల కోసం ఈ హై స్కూల్ అభివృద్ధి చేయటం, రైతులకి ప్రత్యేకంగా నిధులు మంజూరు చేస్తారని చెప్తున్నారు వారి అభివృద్ధికి సంక్షేమం కోసం. అదేవిధంగా ఈ రోడ్లు అభివృద్ధి చేయటం వల్ల ఇటు నుంచి రాజధాని నుంచి మంగళగిరి వెళ్ళాలంటే అనుకూలంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. రాజధాని నిడమర్రు, నీరుకొండ, కుర్రగల్లు, బేతపూడి ఈ గ్రామాలకు వెళ్ళటానికి, మంగళగిరి రైల్వే స్టేషన్కి వెళ్ళటానికి కూడా అనుకూలంగా ఉండే విధంగా రాష్ట్ర రహదారి అంటే జాతీయ రహదారి మోడల్లో 4 వరుసల రహదారి కూడా నిడమర్రు నుంచి మంగళగిరి వైపుకి ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తారు. ఈ రహదారి రావడం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ చాలామంది రైతులు, ప్రజలు తెలియజేస్తున్నారు. అభివృద్ధి పదంలో నిడమర్రు హై స్కూల్ మనం చూస్తున్నాం. అభివృద్ధి పనులు వచ్చే విద్యా సంవత్సరానికి పనులన్నీ పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఈ బిల్డింగ్లు కూడా నిర్మాణం చేస్తున్నారు. క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేస్తున్నారు.